వచ్చిన నేతన్నలందరికీ, ఎవరైతే దీనిపైన ఆశలు పెట్టుకొని యూనిట్స్ స్టార్ట్ చేసి పనిచేస్తున్నారో వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సోదరిమణి డాక్టర్ మన యొక్క కడియం కావ్య సోదరిమణి, అలాగే ఈరోజు ఈ యొక్క workshop cum adoption of green technology C C B వారికి స్మిత్ స్మిత భాజ్పా ఏజిఎం యా గారు అండ్ ప్రొఫెసర్ వి పద్మనాభన్ గారు, అసోసియేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ వి శ్రీరాములు గారు. అలాగే ఈ యొక్క టెక్స్టైల్ పార్కును ఎంతో ప్రతిష్టాత్మకంగా ఛాలెంజ్గా స్వామి కష్టపడి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకొని వచ్చారు. సిమిలర్లీ బహుశా జనగాంలో కూడా ఆ టూ థౌజండ్ నైన్ ప్రాంతంలో అక్కడనే అప్పుడే ఎందుకని ఈ రెండింటి మీద కూడా దృష్టి లేకుండా పోయింది. నేను అప్పుడు బహుశా జనగాం డిఎస్పీ పనిచేస్తున్నా. అప్పుడు మన మండ మన ఎవరు ఉన్నాడు మా మంత్రిగా వీరుండే సీనియర్ నాయకులు ఎవరు మన పొన్నాల లక్ష్మయ్య గారు. తర్వాత వీరందరి మీద నేతన్నలందరూ అక్కడ మహారాష్ట్ర పోయి సూరత్లో కష్టపడుతున్నారు. నేను విధి నిర్వహణ భాగంగా ఒక రెండు మూడు సార్లు నేను సూరత్ కూడా వచ్చాను. అక్కడ చిన్న రూమ్లలో పాపం వీక్ అంటే ఎంత వీక్, ఇప్పటికి కూడా నేను మొన్న నా కాన్స్టిట్యున్సీలో ఫోర్టీన్త్ డివిజన్లో చాలామంది నేతన్నలు ఇందిరమ్మ కాలనీలో ఉన్నారు. వాళ్ళు మగ్గాల మీద కూర్చొని వస్తుంటే పాపం చాలా బాధ అనిపించింది చూసినప్పుడు. అక్కడ దోమలు, సరిగా లైటింగ్ లేకుండా తిని చాలి చాలని ఆ యొక్క కష్టంతో వీక్ పర్సనాలిటీ ఉన్నది పాపం. నాకు బాధ అనిపించింది. పెద్దగా మట్టి గొయ్యి తవ్వి అక్కడ పెద్దగా చేతి మీదనే మొగ్గం వేస్తూ కనపడ్డాడు పాపం, బాధ అనిపించింది. వారికి ఇల్లు ఇవ్వడానికి కూడా నేను పెద్ద ఎత్తున అక్కడ వారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి నేతన్నలను రక్షించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మొదటిగా ఇక్కడ పార్క్ ఏర్పాటు చేశాం. కానీ ఇది ఎందుకో మరి స్వామి చెప్పినట్టుగా మీరు అందరు చెప్పినట్టుగా దీన్ని అంగదొక్కేసిండ్రా లేకుంటే ఏం చేసిండ్రా అర్థం కావట్లేదు. సరే, ఇప్పుడు ఒక సందర్భం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది, మనందరికీ మళ్ళీ ఆశలు చిగురించినాయి. సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వస్తుంది అనుకుంటే దురదృష్టం మళ్ళీ బీజేపీ వచ్చింది.
అది కూడా త్వరలోనే మళ్ళీ చూస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే మన సోదరి కడియం కావ్య గారు మన కోసం అక్కడ గళం ఇప్పిండు మొన్ననే. మళ్ళీ మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నాను. సోదరులు ఏం పేరు, విజయ్ చాలా చక్కగా వివరించారు. నేను ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత ఫ్రీగా ఉంటాను, మీకోసం సమయం కేటాయిస్తాను. మీరు వచ్చి మరొకసారి మొత్తం దీనిపైన నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఈ సబ్సిడీ పైన ఎలక్ట్రిసిటీ సబ్సిడీ కానివ్వండి, లేక బ్యాంకర్స్తో మాట్లాడడం కానివ్వండి, లేక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఏం రావాలో దాన్ని మాట్లాడేదానికి నాకు వివరించి చెప్తే, ఈరోజు యాక్చువల్లీ గ్రీనరీ ఉంది, గ్రీనరీ చిన్న మాకు ఈరోజు సిబి ఇది యూనిట్ లాంచింగ్ ఉన్నదన్న రండి అంటే నేను వచ్చాను. కానీ ఇంత బాధలు ఉన్నాయని తెలియదు. ఇందులో బహుశా బాగా నడుస్తుంది అనుకుంటున్నాను నేను. ఆ రోడ్ వెంబడి అటు నుండి ఇటు నుండి పోయేటప్పుడు రెండు మూడు సార్లు స్వామి వచ్చిండు ఎలక్షన్ బిజీలో ఉన్నప్పుడు, బాగా ఎలక్షన్ బిజీలో రా అంటే ఇప్పుడు రాలేను అని చెప్పినాను. సరే ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ రావచ్చు అనుకుంటే మళ్ళీ ఇమీడియట్లీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్ తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. మొత్తం కలిపి నాకు ఒక కష్టంగా ఇక్కడ టైం గడిపింది. ఎందుకంటే ఎక్కువ శాతం రెండు మూడు సార్లు అసెంబ్లీ సెషన్స్ నడిచినాయి. సో ఈ అంతా నేను ఎంతసేపు ఏ గ్రామం పైన వస్తలేరు వస్తలేరు అని అంటున్నారు, సమయం సరిపోతలేదు. కాబట్టి ఈ దీనిపైన రెండు మూడు సార్లు వద్దామని ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ వెనక తిరిగిపోయిన సందర్భం ఉన్నది. తప్పనిసరిగా మీరు వచ్చి నాతో కూర్చొని మొత్తం దీనిపైన డాటా ఇస్తే తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి మా యొక్క మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళి మీకు ఏమేమి వసతులు కావాలి, ఏమేమి చేయగలుగుతుంది ప్రభుత్వం, వారి నుండి వన్ టు వన్ మన సురేఖమ్మ కూడా ఉన్నారు, సురేఖమ్మ ద్వారా తీసుకెళ్ళి సీతక్క ఉన్నది, సీతక్క ద్వారా అందరి ద్వారా సీఎం గారి దగ్గర మీకు ఒకరోజు స్పెషల్గా దీనిపైన ఒక పదిహేను నిమిషాలు కేటాయించమని సీఎం గారిని అడుగుతాను. ఈ యొక్క ఈ టెక్స్టైల్ పార్క్ను బ్రతికించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరి నేతన్నలు అందరినీ వలసపోయిందని మనం ఇక్కడ తీసుకొచ్చినాం తీసుకొచ్చినాం కాబట్టి ఈ యొక్క యూనిట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉన్నదని నేను భావిస్తున్నా. ఇది మరి టోటల్గా గవర్నమెంట్ అడాప్షన్ చేస్తుందా లేక మీరు ఇది అర్థం కాలేదు నాకు. ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్తున్నారు ఒకసారి, హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్గానే యాక్ట్ చేస్తున్నారు. సో దీనిపైన ఒకసారి నాకు వివరిస్తే తప్పనిసరిగా. అలాగే మేడం हिंदी में बात कर रहे थे, थोड़ा थोड़ा समझ में आया मुझे कि आप जो यूनिट्स की जो पूरा तरह पूरा तरीका से आप उन लोगों को सपोर्ट करने के लिए, लोन देने के लिए आप आए बोल के बताए सर, इतना कुछ जान सका मैं। आ, అంటే ये पूरा ये जो एम एस एम ई लोन को टाइप को करे था मैं ఎంఎస్ఎంఈస్, ఓకే. సో సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే ఎంఎస్ఎంఈ ఇస్తుందో దానికి టైఅప్ అయి ఉన్నది అనేది నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ పైన అవగాహన లేకుండా మాట్లాడితే అవగాహన రాహిత్యం అవుతుంది. తప్పనిసరిగా స్వామితో మీతో కూర్చొని ఈ యొక్క సబ్జెక్ట్ను కూలంకుషంగా పర- నేను నాకు అవగాహన చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఫైనాన్స్తో కూడుకున్నది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్తా. పవర్ అంటే మీరు చూస్తున్నారు, ప్రభుత్వం అంతా డొల్లా చేసిపోయింది గత ప్రభుత్వం. మరి ఇది వీరిని వీరి.